నంద్యాలలో అన్న క్యాంటీన్ల ప్రారంభం వాయిదా పడింది. నేడు అన్న క్యాంటీన్లు ప్రారంభిస్తారని జోరుగా ప్రచారం సాగింది. రాష్ట్ర వ్యాప్తంగా నేడు అన్న క్యాంటీన్లు ప్రారంభం అవుతున్నాయనే విషయం అందరికీ తెలిసిందే. ఈరోజు గుడివాడ పట్టణంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్న క్యాంటీన్లు ప్రారంభిస్తున్నారు. అయితే నంద్యాలలోని అన్న క్యాంటీన్ల అన్ని పనులు పూర్తి అయిపోయినా ఆహారం సరఫరా చేసే అక్షయ పాత్ర సంస్థ మాత్రం ఇంకా పూర్తిగా సంసిద్ధం కానందున అన్న క్యాంటీన్ల ప్రారంభం వాయిదా పడింది. ప్రారంభం తేదీని త్వరలో ప్రకటిస్తామని మునిసిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి తెలిపారు.
అందరికీ నమస్కారం. నంద్యాల పట్టణ ప్రజలందరికీ కూడా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మీకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రతిష్టాత్మకంగా మన రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీల్లో కూడా అన్న క్యాంటీన్లు ప్రారంభించాలి. మరి అది 15వ తేదీన కొన్ని మున్సిపాలిటీల్లో ప్రారంభించడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మన రాష్ట్రంలో ఒక 100 మున్సిపాలిటీల్లో 100 అన్న క్యాంటీన్లు 48 మున్సిపాలిటీల్లో ప్రారంభించడానికి రేపు 15వ తేదీ మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గుడివాడలో 15వ తేదీ ఆయన అన్న క్యాంటీన్ను ప్రారంభించడం, దాని తర్వాత రిమైనింగ్ 99 అన్న క్యాంటీన్స్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా 16వ తేదీ ఉదయం బ్రేక్ఫాస్ట్ టయానికి ఓపెన్ చేయడం జరుగుతుంది. మరి మన నంద్యాల పట్టణానికి సంబంధించి, నంద్యాల జిల్లాకు సంబంధించినంత వరకు మరి ఈ అక్షయ పాత్ర ఏజెన్సీ వారి ద్వారా ఈ భోజనాన్ని సరఫరా చేయడానికి కూడా ప్రాథమికంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఏజెన్సీ ఇంకా పూర్తిగా సన్నద్ధంగా లేకపోవడం వల్ల మరి మన పట్టణానికి సంబంధించిన రెండు అన్న క్యాంటీన్ భవనాలు రెడీగా ఉన్నాయి. మరి తదుపరి ప్రభుత్వ ఆదేశాలు వచ్చిన తర్వాత మన పట్టణంలో ఉన్న రెండు అన్నా క్యాంటీన్లు అనగా ఆర్టీసీ బస్టాండ్ దగ్గర ఎదురుగా ఒకటి ఉంది, అట్లాగే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో కూడా ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రెండు కూడా పూర్తి స్థాయిలో అక్షయ పాత్ర వాళ్ళ సంసిద్ధత మేరకు రానున్న రోజుల్లో మీకు ఓపెన్ చేసి ప్రజల కోసం వాటిని.
ఇటీవలి కాలంలో.